శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గడగడ కళ్యాణం. రచన రాచపూటి రమేష్ గారు, గలం జయశ్రీ. ఈ కథ నవ్య వారపత్రికలో ప్రచురింపబడిన చక్కటి సరదా కథ. ఇక కథలోకి వెళితే, మామా, ముదిరిపోయిన బెండకాయని, నీ ముద్దుల మేనల్లుణ్ణి, మీది మిక్కిలి నీవు తప్ప పెద్ద దిక్కులేని అభాగ్యుని నేను. దయతలచి నువ్వే నన్ను ఇంటివాణ్ణి చెయ్యాలి. భక్త ప్రహ్లాదుడు ఇనుప స్తంభాన్ని కౌగిలించుకున్నట్టు మేనమామ వెంకటాచలం కాళ్ళను గట్టిగా వాటేసుకున్నాడు చిట్టిబాబు. వదల్రా బాబు, అసలే హై బీపీ మనిషిని, పైపెచ్చు ఈ మధ్య షుగర్ లెవెల్స్ కూడా ఎక్కువై మాటి మాటికి కళ్ళు తిరిగి పడిపోతున్నాను. అంత గట్టిగా నువ్వు నా కాళ్ళు పట్టి గుంజితే కింద పడి మోకాళ్ళు కూడా విరగ్గొట్టుకోవాల్సొస్తుంది. మేనల్లుడి బల్లూకపు పట్టుకి జడిసిపోతూ మొత్తుకున్నాడు వెంకటాచలం మామ. నాగవల్లితో నా పెళ్లి కుదిర్చి పెడతానంటేనే నీ కాళ్ళు వదిలేది, లేదా ఈ రాత్రంతా ఇలానే ఉండిపోతావు బావురుమన్నాడు చిట్టిబాబు. నాగవల్లా అదేం పేర్రా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి నీకు కళ్యాణ గడియలు దాపురిస్తున్నాయంటే ఆగమేఘాల మీద వెళ్ళి ఆ పెళ్లి కుదిర్చేయను. ముందు నీ ఉడుంపట్టు వదిలి స్ట్రాంగ్ కాఫీ తెప్పించి ఆ పైన అసలు విషయం చెప్పేడు తాపీగా సెలవిచ్చాడు వెంకటాచలం ఏడవలేక నవ్వుతూ. చిట్టిబాబు పైకి లేచి రూమ్ కిటికీలోంచి టీ కొట్టు నాయర్ని కేకేసి రెండు స్ట్రాంగ్ కాఫీ తీసుకురమ్మన్నాడు. మనసులోని గోడు మేనమామ ముందు వెళ్ళబోసుకున్నాడు. పీజీతో చదువుకి పులిస్టాప్ పెట్టేశాక ఎంఫిల్ అని పీహెచ్డీ అని మరో ఆరేళ్లు వేస్ట్గా గడిపేసి బట్టతల నెత్తిమీదకొచ్చి బానపుట్ట మొదలయ్యాక తాపీగా ఉద్యోగాలు వెతుక్కున్నాడు చిట్టిబాబు. అలా ఉద్యోగాన్వేషణలో మరో రెండేళ్లు గడిపాక అతనికి ఓ పల్లెటూరు బ్యాంక్లో గుమస్తా ఉద్యోగం దొరికింది. వయస్సు మీరడం వల్ల, బట్టతల వల్ల ముదురుగా కనిపిస్తూ ఉండడంతో అతనికి చాలా సంబంధాలు తప్పిపోయాయి. ఆడపిల్ల తండ్రులకున్న జాతకాల పిచ్చి వల్ల కొన్ని, పల్లెటూర్లో ఉండడానికి అమ్మాయిలు ఇష్టపడకపోవడం వల్ల మరికొన్ని సంబంధాలు కుదరలేదు. దగ్గర్లో మరే పట్నమూ లేకపోవడంతో చిట్టిబాబుకి ఆ మేజర్ పంచాయతీ ఊర్లోనే ఓ గది తీసుకొని ఉండడం తప్ప వేరే దారి లేకపోయింది. అనుకోకుండా ఈ మధ్యనే ఆ ఊరి ఎలిమెంటరీ స్కూల్కి నాగవల్లి అనే అమ్మాయి టీచర్గా వచ్చింది. మెరుపుతీగలా ఉన్న ఆ టీచరమ్మని చూసి మొదటి చూపులోనే మనసు పారేసుకున్నాడు చిట్టిబాబు. ముప్పై కిలోమీటర్ల దూరంలోని మరొక పట్టణం నుండి రోజూ ఆ ఊరి స్కూల్కి ఎర్రబస్లో వచ్చి వెళుతోంది నాగవల్లి. చిట్టిబాబు పీహెచ్డీ చేస్తున్నప్పుడే అతని తల్లిదండ్రులు ఓ ప్రమాదంలో మరణించారు. అతని అక్కాబావలు అమెరికాలో ఉంటారు. అతనికున్న ఒకే ఒక పెద్ద దిక్కు మేనమామ వెంకటాచలం. అందుకే మామని ఆ పల్లెకు రప్పించి తన పెళ్లికి రాయబారం వహించమని కాళ్ళావేళ్లా ప్రాధేయపడ్డాడు చిట్టిబాబు.
వెంకటాచలం నెల్లూరులో క్రిమినల్ లాయర్. మేనల్లుడి సొదంతా విన్న తరువాత ఆయన ఈజీ చైర్లో తాపీగా వెనక్కువాలి సిగరెట్ వెలిగించి గుప్పు గుప్పున పొగ వదిలి, ఒరే పెద్ద పెద్ద క్రిమినల్ కేసులు చిటికెలో గెలిచిన వాణ్ణి, నాకీ అంగదరాయబారం ఒక లెక్క జమ, నువ్వు నిశ్చింతగా నిద్రపో, రేపొద్దున స్కూల్కి వెళ్ళి నీ పెళ్లి కుదిర్చిపెట్టే పూచీ నాది అన్నాడు చిట్టిబాబు భుజం తడుతూ. హమ్మయ్యా అనుకున్నాడు చిట్టిబాబు. వెంకటాచలం అనుకున్నట్టు నాగవల్లి అంత దద్దోజనం సరికేమీ కాదు. ఆయనను ముప్పు తిప్పలు పెట్టించి మూడు చెరువుల నీళ్లు తాగించి వదిలింది. ముందు తనకి పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదని చెప్పింది. వెంకటాచలం తన మేనల్లుడి గుణగణాలను సెర్చ్లైట్ వేసి చూపించి ఆకాశానికెత్తేస్తే సరే ఆలోచించి చెబుతానంది. వెంకటాచలం ఆమె చేతిలో పట్టుకొని, అమ్మా నా కూతుర్లాంటి దానివి, ఇవి చేతులు కాదు కాళ్ళనుకో అని కాళ్ళా వేళ్ళా పడితే తన తల్లిదండ్రులతో మాట్లాడమని అడ్రస్ ఇచ్చింది. అదే మహాభాగ్యంగా భావించి అదే రోజు సాయంత్రం గంట ముందు నాగవల్లి తల్లిదండ్రులకు ఫోన్ చేసి నాగవల్లి ఇంట్లో వాలిపోయారు వెంకటాచలం, చిట్టిబాబు. పాతకాలపు హవేలీలా ఉన్న ఆ ఇంట్లో ఏదో పాడువాసన వస్తోంది. బహుశా ఎలుక చచ్చిన వాసనేమో అనుకున్నాడు చిట్టి. నాగవల్లితో ఫార్మల్గా పెళ్లిచూపులు ముగిశాక ఇమీడియట్గా ఆమె తనకు నచ్చిందని ప్రకటించేశాడు చిట్టిబాబు ఆనందంగా. మేము ఆలోచించుకోవాలి, వారం తర్వాత కబురు చేస్తాం గంభీరంగా చెప్పింది నాగవల్లి తల్లి చంద్రముఖి. చింతనిప్పుల్లా ఉన్న ఆమె కళ్ళల్లోకి చూడడానికి వెంకటాచలం కూడా భయపడ్డాడు. వారిద్దరూ కుర్చీలోంచి లేస్తూ ఉంటే, మరో విషయం, నాగవల్లి జాతకం మీకివ్వలేం అందామె. చంద్రముఖి భర్త కాలకేయ ఈ మధ్యనే కాలం చేశాడట. అబ్బే మాకసలు జాతకాల పిచ్చి లేదు భయం భయంగా అన్నాడు వెంకటాచలం. బయటకు వచ్చేసరికి చిట్టిబాబుకి ముచ్చెమటలు పోశాయి ఆ ఇంట్లో వాతావరణానికి. ఇదేం సంబంధంరా బాబూ అన్నాడు వెంకటాచలం. అబ్బే వారు నాగపుత్రులనే తెగకు చెందినవారట, వాళ్ళ పద్ధతులు మనకు కొంచెం వెరైటీగానే ఉంటాయి. ఎక్కడ మామయ్య ఈ సంబంధం క్యాన్సిల్ చేయమంటాడో అని భయపడుతూ చెప్పాడు చిట్టిబాబు. పది రోజుల పాటు ఆత్రంగా గడిపాడు చిట్టిబాబు. పదకొండో రోజు చంద్రముఖితో పాటు ఆమె అన్నయ్య కాలభైరవ కూడా చిట్టిబాబు పనిచేసే బ్యాంకుకు వచ్చి తాము పెళ్లికి ఒప్పుకుంటున్నామని, అయితే పెళ్లి తమ స్వగ్రామంలో తమ నాగపుత్రుల శైలిలో జరగాలని చెప్పారు. చిట్టిబాబు సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతూ వారి షరతులన్నిటికీ హ్యాపీగా ఒప్పేసుకున్నాడు.
రాత్రి ఏడు గంటలకు చిట్టిబాబు కారు నాగవల్లి స్వగ్రామం చిస్తాలోకి ప్రవేశించింది. బూత్ బంగ్లాలా ఉన్న పాతకాలపు భవంతి ముందు కార్ ఆగగానే డప్పులు మోగాయి. చావుమేళంలా ఈ డప్పులేమిట్రా, అయినా ఈ దెయ్యాల కొంపలోనా పెళ్లి జరిగేది అని విస్తుపోయాడు వెంకటాచలం. చిట్టిబాబు మరో ఐదారుగురు ఫ్రెండ్స్ కారు దిగారు దర్జాగా. చిట్టిబాబు బావకి లీవ్ దొరక్కపోవడంతో అతని అక్కా బావ పెళ్లికి రాలేదు. కాలభైరవ వికటాటహాసం చేస్తూ ముందుకొచ్చి చిట్టిబాబు మెల్లో జిల్లేడు పూలమాల వేశాడు. నల్ల దుస్తుల్లో ఉన్న అమ్మాయిలు కొందరు అతని ఫ్రెండ్స్ చేతులకు బొకేలు అందించారు. కాని అవి మాత్రం పుర్రెల ఆకారంలో ఉండడంతో వాళ్ళు నివ్వెరపోయి కెవ్వున అరిచారు. అదురుతున్న గుండెలతో విడిది గృహంలోకి ప్రవేశించారు. ఎండన పడి వచ్చారు, జ్యూస్ తీసుకోండి అంటూ బ్లాక్ డ్రెస్ బ్యూటీస్ చిట్టిబాబు అతని మిత్రులకు గాజు గ్లాసుల్లోని పళ్ళరసం అందజేశారు. అప్పటికే బెంబేలెత్తి ఉన్న వెంకటాచలం, వద్దులేండి, నాకు బత్తాయి పళ్ళ జ్యూస్ తాగితే జలుబు చేస్తోంది అన్నాడు భయంతో. అయితే ఆపిల్ జ్యూస్ తాగండి అని బవిరిగడ్డంలో మాంత్రికుల్లా కనిపిస్తున్న కాలభైరవ తన చేతిలో మంత్రదండంలా విచిత్రాకారంలో ఉన్న స్టిక్ని గాల్లోకి ఆడించాడు. వెంటనే నీలిరంగులో ఉన్న వెంకటాచలం చేతిలోని జ్యూస్ గ్లాస్ ఎరుపు రంగులోకి మారిపోయింది. తాగనంటే మరేం చేస్తాడోనని భయంతో వెంకటాచలం గడగడా ఆ జ్యూస్ తాగేశాడు. భోజనాలకు రండి. ఎర్రటి పట్టుచీరలో కాళికాదేవిలా కనిపిస్తున్న చంద్రముఖి వచ్చి ఆహ్వానించింది వారిని. పెళ్లి జరిగేది ఆ బంగ్లాలోనేనా అండి? భయంగా అడిగాడు వెంకటాచలం. అవును, అరుంధతి బంగ్లా అని. ఇది మా అమ్మమ్మగారు నివసించిన బంగ్లా. వారిది పెద్ద జమీందారీల వంశం. తరతరాలుగా మా పెళ్ళిళ్ళన్నీ ఇక్కడే జరుగుతున్నాయి గంభీరంగా చెప్పింది చంద్రముఖి. అరుంధతి బంగ్లానా? ఎరక్కపోయి ఈ సంబంధం కుదిర్చాను. ఇక్కడి నుండి క్షేమంగా బయటపడగలమా అనుకున్నాడు వెంకటాచలం. తలనొప్పిగా ఉంది, నాకు భోజనం వద్దులేండి, ఎవరైనా పనివాడితో నాకేదైనా టిఫిన్ పంపించండి అన్నాడు నీరసంగా. సరే, ఆ గదిలో మీరు బస చేయవచ్చు అని పాతకాలం నాటి దర్వాజాతో ఉన్న ఒక మూలగదిని వెంకటాచలానికి చూపించింది అరుంధతి. దానిపై రాజుగారి గది అని రాసి ఉంది. వెంకటాచలం తనకిచ్చిన గదిలోకి వెళ్ళి వెంట తెచ్చుకున్న బ్యాగ్లోంచి స్కాచ్ విస్కీ బాటిల్ బయటకు తీశాడు. మందు పడితే గాని బీపీ తగ్గి హాయిగా నిద్రపోలేం అనుకున్నాడు. ముందు జాగ్రత్తగా విస్కీ తీసుకురావడం మేలైందనుకున్నాడు. ఆ గదిలో గుండ్రటి ఆకారంలో మంచం ఉంది.
టీపాయ్ మీద వాటర్ బాటిల్, స్కాచ్ విస్కీ సీసా ఉంచి గ్లాస్లో మందు కలుపుకున్నాడు వెంకటాచలం. ఓ మూలన టేబుల్పై వాడేసిన కప్పులేమో ఉన్నాయి. కిటికీలు తెరిస్తే దూరంగా చింత చెట్లు కనిపించాయి. కిటికీలు మూసి మంచం మీద కూర్చొని వెంటనే విస్కీ గ్లాస్ ఖాళీ చేసేశాడు వెంకటాచలం టెన్షన్తో. వెంటనే అతను కూర్చొని ఉన్న మంచం వేగంగా గుండ్రంగా తిరగసాగింది. డప్పులు కొట్టే కర్రలు రెండు గాల్లో ఎగురుతూ వచ్చి అతని వీపు విమానం మోత మోగించాయి. ఇంతలో ప్లేట్లో చపాతీ తీసుకొచ్చిన పనిపిల్ల గీతాంజలి, ఇక్కడ మద్యపానం నిషిద్ధం అని విస్కీ బాటిల్ తీసుకెళ్లి కిటికీలోంచి విసిరేసింది. ఎరక్కపోయి ఈ బూత్ బంగ్లాలోకి ప్రవేశించాం, ఇక్కడ నుండి క్షేమంగా బయటపడగలమా అని భయంగా వెంకటాచలం టిఫిన్ తిని నిద్రమాత్రలు వేసుకొని నిద్రపోయాడు. చిట్టిబాబు టెన్షన్ పడుతూ నల్లటి పంచెలో ఉన్న లావుపాటి పురోహితుడు చేయమన్నవన్నీ చేసేశాడు. తలంబ్రాలు ఎరుపు రంగులో ఉన్నాయి. జిల్లేడు పూల మాలలు, నువ్వులతో చేసిన తద్దినపు వంటల్లాంటి వంటలు, అంతా విచిత్రంగా ఉంది పెళ్లితంతు. పెళ్లికూతురు తరపువారు ఎక్కువ మంది లేరు. వచ్చిన వాళ్ళు కూడా నవ్వు మొహాలతో కాకుండా ఏదో శ్రాద్ధానికి వచ్చినట్టు బిగబట్టుకుని కూర్చున్నారు. నాగవల్లి నల్లటి చీర కట్టుకుని పెద్ద బొట్టుతో గంభీరంగా ఉంది. చిట్టిబాబు మిత్రులు వదిలిపెడితే పారిపోయేందుకు సిద్ధంగా ఉన్నట్టు కూర్చున్నారు. తాళి కట్టిన తర్వాత ఊపిరి పీల్చుకున్నాడు చిట్టిబాబు. ఈరోజు రాత్రికే శోభనం. అరుంధతి బంగ్లాలో మేడమీద మూలగదిలో అరేంజ్ చేశాం. చిట్టిబాబు చెవులో ఊదాడు కాలభైరవ. చిట్టిబాబుకి దడపట్టుకుంది. అరుంధతి బంగ్లాలో ఎందుకులేండి, ఏదైనా స్టార్ హోటల్లో రెండు రోజులాగి పెట్టుకుందాం అన్నాడు బింకంగా. అదేం కుదరదు, తరతరాలుగా ఇదే మా ఆచారం అని ఉరుముతూ చెప్పింది చంద్రముఖి. ఆచారాలు పద్ధతులు గౌరవించాల్సిందే అల్లుడు, పెళ్ళైపోయిందిగా, మాకు సెలవిప్పిస్తే నేను నే ఫ్రెండ్స్ బయలుదేరుతాం అన్నాడు వెంకటాచలం. చిట్టిబాబు ఎంత ప్రాధేయపడినా వినకుండా బతుకు జీవుడా అనుకుంటూ మిగతా వాళ్లతో బయలుదేరి వెళ్ళిపోయాడు యమ అర్జెంటుగా. గదంతా చీకటి పరుచుకొని ఉంది. కరెంట్ లేనట్టుగా ఉంది. ఓ మూల రెండు నూనె దీపాలు మసగ్గా వెలుగుతూ ఉన్నాయి. చిట్టిబాబు కిటికీ తెరిస్తే గుడ్లగూబల అరుపులు, గబ్బిలాల కూతలు, నక్కల అరుపులు వినిపించాయి. చప్పున కిటికీ మూసి అదురుతున్న గుండెలతో పడకపై కూర్చున్నాడు. పక్కన టేబుల్ మీదుంచిన స్వీట్లు, పలహారాలు అతని కంటికి ఆనడం లేదు. బయట గల్లు గల్లున గజ్జెల చప్పుడు వినిపించింది.
చిట్టిబాబు ఊపిరి బిగబట్టాడు. కొందరు ఆడవాళ్లు నాగవల్లిని గదిలోపలికి పంపారు. నల్లటి చీరలో ఉన్న ఆమె కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. చేతిలోని గ్లాస్లో కషాయం ఏదో ఉన్నట్టుంది. చిట్టిబాబు లేని ధైర్యం కూడదీసుకున్నాడు. రావల్లి అని ఆమెను దగ్గరకు తీసుకోబోయాడు నవ్వుతూ. ఎంత ధైర్యంరా నీకు అని గట్టిగా అరిచింది నాగవల్లి. చిట్టిబాబు గుండెలవిసిపోయాయి. మరో కిటికీలోంచి గాలి స్పీడ్గా వీచడంతో దీపాలారిపోయి తెరలు కదిలాయి. చిట్టిబాబు ముందు తెల్లటి చీరలో పిశాచంలా ఉన్న ఆకారం ప్రత్యక్షమై భయంకరంగా నవ్వింది. దెబ్బకి అతనికి స్పృహ తప్పింది. చిట్టిబాబుకి స్పృహ వచ్చేసరికి తెల్లారింది. అతని చుట్టూ కాలభైరవ, చంద్రముఖి, నాగవల్లి కూర్చొని టెన్షన్గా చూస్తున్నారు. చిట్టిబాబు లేచి, నన్నిక వదిలేయండి, నేనిక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి అన్నాడు భయంతో. కాలభైరవ నవ్వి, భయపడకు బాబు, నాగవల్లి జాతకంలో తీవ్రమైన ఒక దోషం ఉంది. పెళ్ళైన మూడు రోజుల్లో ఆమె భర్త మరణిస్తాడని ఒక జ్యోతిష్యుడు చెప్పాడు. దానికి పరిహారం చూపమని వేడుకుంటే పెళ్లి తంతు ఇలా జరపమన్నాడు. మొదటి రాత్రి ఎలాగైనా సరే పెళ్లి కొడుకుని స్పృహ తప్పేలా చూడండి అని చెప్పాడు. అందుకే నాగవల్లితో పాటు ఒక అమ్మాయికి దెయ్యంలా మేకప్ వేసి పంపించాం. తెరవెనక దాక్కోమన్నాం. దీపాలారిపోయినప్పుడు నాగవల్లి తెరవెనక్కు వెళ్తే ఆ అమ్మాయి ముందుకొచ్చింది. నువ్వు స్పృహ తప్పావు, మమ్మల్ని క్షమించు బాబు, ఇక నీకేం భయం లేదు అన్నాడు. మరి మేం చూసిన వింతలు విడ్డూరాలు అన్నాడు చిట్టిబాబు ఆశ్చర్యంగా. నాకు కనికట్టు విద్య, మ్యాజిక్ బాగా వచ్చు. దాంతో జ్యూస్ రంగు మారేలా చేశాను. సీసీటీవీలో మీ మామ మందు కొట్టడం గమనించి మ్యాజిక్ ద్వారా అతనికి కొన్ని భ్రాంతులు కలిగించాను అన్నాడు కాలభైరవ. నాగవల్లి చిరునవ్వు నవ్వి చిట్టిబాబు వంక చిలిపిగా చూసింది. ఇంతటితో జయశ్రీ వినిపించిన రాచపూటి రమేష్ గారి కథ గడగడ కళ్యాణం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.